నా పేరు నరసింహ.
ఎక్కడి నుంచి వస్తారు మీరు?
జడ్చర్ల.
అంటే ఇక్కడేనా లేకుంటే వేరే ఊరా మీది?
జడ్చర్ల.
ఈ పిల్లలంతా మీ పిల్లలేనా వీళ్ళంతా?
మా పిల్లలు
అంటే మీరు ఏమన్నా పని చేస్తారా లేకుంటే ఈయన్నే?
రాయకూడదు.
అంటే రాయకూడదు.
గ్రానైట్ గ్రానైట్ ఇష్టంపల్లి.
ఎక్కడ? ఇష్టంపల్లి. మరి ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారు?
ఇక్కడ వచ్చినాము, పది గంటలు దొరకలేదా మళ్ళీ మాత్రం లేవు నాకు పై బాబు.
ఆయనకు బాగా బాగలేదు.
పానమాల. మరి ఇప్పుడు తినడానికి గిట్ట మీకు
తినేది ఏదన్నా పెడితే తింటాం, ఏదైనా పెడితే తింటాము.
ఏమ్మా? అంతే. గిట్ట ఏమన్నా?
ఆహా, ఏం లేదు.
ఏం లేవు, ఇంకా సంపాదించలేదు. మా అన్నోళ్ళు ఉన్నాయి మాకు జా జాగ్రత్తగా మా తాతలు అమ్మలు సంపాదించింది లేవు. ఇలా కష్టపడి బతకాలి.
అంటే మీది ఇక్కడ తెలంగాణనా? మీది తెలంగాణ.
తెలంగాణ
మీకు రేషన్ కార్డు గిట్ట ఆధార్ కార్డు గిట్ట అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
మరి దాంట్లో రేషన్ కార్డు ఉంటే మీరు ఏమన్నా తెచ్చుకొని తినొచ్చు కదా.
తినేస్తే అక్కడ మాది అక్కడ
అక్కడ ఏమంటే అప్పుడు పనికి పోతాం కదా అట్లా.
అట్లా
ఇప్పుడు గిరాకీ ఏడ తగులుతుంది అడిగి పోతామా,
అంతే. మరి పిల్లలు?
పిల్లలతో పోతాము. ఒకసారి స్కూల్ హాస్టల్ వేస్తాము.
మరి మీ ఎంట ఎందుకున్నారు పిల్లలు? చదివించచ్చు కదా
ఈ నడమ పై బాగాలేదు, పానం బాగాలేదు నాకు.
పిల్లలకి. మీకు బాగాలేదా? ఏం రా పిల్లగా స్కూల్కి పోవచ్చు కదా నువ్వు?
పోతా
ఎప్పుడు పోతావు?
పోతా, మా నాన్న బాగలేదు అందుకే.
నాన్నకు బాగాలేదని ఉన్నావా? ఏ ఏ క్లాస్ నువ్వు?
సిక్స్త్.
సిక్స్త్ క్లాసా? ఎక్కడ మీది?
దర్శల.
జడ్చర్లనా? ఇప్పుడు ఎందుకు ఇక్కడ ఎందుకు వచ్చింది మరి?
మా నాన్న బాగలేదా, మాత్రలు ఇప్పించుకుని వచ్చిన.
మాత్రలు ఎక్కించుకుని. ఏమైంది నాన్నకు?
బాగలేదు.
బాగలేదా? నీ పేరు నాన్న?
దీపా.
దీప. పిల్లలు మీరేమన్నా చదువుకున్నారా?
లేదు, నేను చిన్నప్పుడు చదువులే ఏమేలే మా నేను
ఏం చదువు? మీరమ్మా ఏం లేదా?
ఏం లేదు.
మీరు ఎంతమంది ఉంటారు అక్క చెల్లెలు తమ్ముళ్ళు గిట ఎవరన్నా?
నాకు ముగ్గురు అక్క చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ళు అంటే ఒక అన్న చచ్చిపోయింది, ఒక తమ్ముడు.
అంటే మీకు ఇల్లు గిట ఏమన్నా ఉందా?
ఏం లేదు సార్, ఏమీ లేదు.
ఏం లేదు. ఇల్లు గిట ఏం లేదా? ఏం ఇల్లు గిట ఏం లేదు అంటే ఇంతే.
కొట్టుకోవాలి కొట్టుకోవాలి అంటే మా అన్నోళ్ళు ఉండరు, వదినోళ్ళు ఉండరు.
ఇప్పుడు పనుకోవాలంటే గిట రోడ్ల పైన ఇట్లే
లే లే ఇది ఒక నాడే అట్లా పండుకున్నాం పదవ అనేసి ఇట్లా హాస్పిటల్ పోవాలి కదా, పెద్ద హాస్పిటల్ ఇక్కడ భూమి పెడతారు తినేసి పోదాం అనేసి.
అంతే.
పెద్ద హాస్పిటల్
చేసుకుంటూ వస్తారు లేకుంటే లేదు అంతే. ఎవరైనా తినేక పెడితే తెచ్చుకోవాలి, తినాలి అంతే.
ఇట్లా ఎవరు లేకపోతే ఇంకా పెట్టుకోవాల్సిందే.
మరి తెచ్చటం లేకుంటే పిల్లలు అట్లే ఉపవాసం అని పెడతారా?
లేదా వేస్తారబ్బా, ఎక్కడ ఎవరైనా తెచ్చి వేస్తారు అట్లేం లేదు.
చేసుకోండి ఏదైనా పని మంచిగా చేసుకోండి.
రాయి కొడతా
అలా
పిల్లలు చదివిస్తున్నారా లేకుంటే మేమన్నా చదివించాలా?
చదివించుకుంటుండు.
చదివిస్తారా? పిల్లలు మంచిగా చదువుతారా?
మంచి చస్తాడు.
ఏం రచన చదువుతున్నారా? నిజం చెప్పు, చూడలేకపోతున్నా, నిజం చెప్పు, చదువుతున్నారా లేదా?
నిజంగా.
చదువుతున్నా. నువ్వు చిన్న, నువ్వు చదువుతున్నా? ఏ క్లాస్ నువ్వు?
చిన్న
అవా.
ఇంకా మీకు ఏమైనా తిన్నీకి ఇస్తాము, తీసుకోండి. ఇందా. తీసుకో. వేరే ఊరు ఏమన్నా? మీరు చర్చలు ఇటు ఏమి ఉండరా ఇక్కడ?
ఈ టైం మాత్రలు గురించి వచ్చినాము.
ఆ.
గోళీలు లేవు, ఆయనకు బాగలేవు కదా, గోళీల గురించి వచ్చాం.
ఆహా. Okay okay.
ఏం లేవు.